రాష్ట్రంలో ఎన్నికలు సజావుగా జరగాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరిస్తున్న రాష్ట్ర ఉన్నతాధికారులు, ప్రభుత్వ సిఎస్, డీజీపీలను వెంటనే తప్పించాలని ఎన్నికల కమిషన్కు వినతిపత్రం సమర్పించినట్లు Tirupati Janasena party incharge Kiran Royal స్పష్టం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో కిరణ్ రాయల్ మాట్లాడుతూ క్రింది స్థాయి అధికారులను బదిలీ చేయడం కాదని ఉన్నతాధికారులను బదిలీ చేయాలని, అలాగే Tirupati లోని డీటీ అశోక్ రెడ్డి కూడా విధుల నుంచి తప్పించి ఎన్నికలు సజావుగా జరిగేలా చూడాలని, ఈయన Tirupati లోని పోస్టల్ బ్యాలెట్ ఓటర్లను భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు ఆరోపణలున్నాయని, వెంటనే ఈ అధికారిని కూడా ఎన్నికల నుంచి తప్పించాలని కిరణ్ రాయల్ డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో రాజారెడ్డి, ఆకేపాటి సుభాషిణి, దివాకర్లతో పాటు Tirupati ఎన్నికల అబ్జర్వర్లుగా నియమితులైన కూరగాయల లక్ష్మీపతి పాల్గొన్నారు.
Tirupati డిటి అశోక్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో మనందరికీ తెలుసు, చాలా ఫేమస్ పర్సన్ అయిన పోస్టల్ బ్యాలెట్స్లో గత ఎన్నికల్లో ఏం చేశారో అందరికీ తెలుసు. అశోక్ రెడ్డి గారు కూడా ఈ ఎన్నికల నుంచి తప్పించాలి. ఈ ఎన్నికలకి ఈ పది రోజులు పన్నెండు రోజులు ఏదైతే ఉందో అశోక్ రెడ్డి గారు కూడా తప్పించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అశోక్ రెడ్డి గారు మంచి చేతి వాటు ఉన్న అధికారి ఆయన. ఆయన గత ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్లో ఏం చేశాడో మనందరికీ తెలుసు. అదే చెప్ప బైండ్ ఓవర్ చేసి జనసేన టీడీపీ ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆల్రెడీ లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నారు. ఎలక్షన్ ముందు రోజు బైండ్ ఓవర్ చేసుకుని ఎలక్షన్ కూడా మేము లేకపోతే వాళ్ళకి ఈజీగా రిగ్గింగ్ కానీ ఎలక్షన్ చేసుకోవచ్చు బ్రహ్మాండంగా. అదే జనం ఓట్లేసే పరిస్థితులు లేదు ఇక్కడ. మా ఓట్లు మేము రెండు మూడు సార్లు వేసుకోవాల్సిన ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఇవన్నీ మేము అన్ని డిసిషన్ తీసుకుని చెప్తున్నాం. ఎలక్షన్ కమిషన్ కానివ్వండి, అలాగే సెంట్రల్ కమిషన్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మేము లెటర్ పెట్టింది ఏమని ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్తుంది ఏమంటే, సార్ స్పందించండి, రెస్పాండ్ అవ్వండి. ఇప్పుడున్న ఎస్సీఏలు స్టేషన్ ఆఫీసర్లు అందరూ కూడా సగం మందికి పైగా అధికార పార్టీకి వింటున్నారు. అందుకే కదా ఎస్పీ గారిని పోలీస్ అబ్జర్వర్ ఎవరైతే వచ్చారో ఢిల్లీ నుంచి ఆయన కలిసాం, చెప్పామని. ఈ రోజు రేపు చూస్తాం, లేని పక్షాన పెద్ద ఎత్తున జనసేన, టీడీపీ, బీజేపీ ముగ్గురు కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.